మన శాసనసభ్యులు పెద్దలు, మన తిరుపతి శాసనసభ్యులు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడి సభను ఉద్దేశిస్తారు.
పార్టీ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి గారు, మీ వార్డు కార్పొరేటర్ తమ్ముడు అనీష్ గారు, నా స్నేహితుడు సిద్ధారెడ్డి గారు, ఈ పార్టీ నాయకులు శ్రీ కిషోర్ రాయల్ గారు, ఇన్ఛార్జ్ సురేంద్ర గారు, రాజేశ్వర్ గారు, మీ అందరికీ కూడా నమస్కారాలు. మీ వార్డుకు జగనన్న ప్రభుత్వం ఇప్పటికీ 26 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా పెన్షన్లతో సహా ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, మీకు తెలుసును, ఈ ప్రభుత్వం 3,40,000 కోట్లు పేదవాళ్లకు పంచిన ప్రభుత్వం. ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు చేయనంత సహాయం జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు సహాయం చేసినారు. గుర్తుంచుకోవాలి మనమందరము కూడా. ఇక ఎన్నికలు కేవలం 70 రోజులలో వస్తున్నాయి. ఏ పక్షాన నిలబడాలా అన్నది తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఒక్క పథకాన్ని కానీ పేదవాళ్ల క్షేమం కానీ చూడనటువంటి వ్యక్తి ఈ రోజున నేనొస్తే మంచి చేస్తాను అని చెప్తున్నాడంటేనే ఒక పెద్ద జోక్ అది. 4.5 ఏళ్లలో ఇన్ని లక్షల కోట్లు సహాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మీరు ఓటు వేయకుండా చంద్రబాబు నాయుడుకు ఓటేస్తే మీరు ఓడిపోతారు, చంద్రబాబు నాయుడు గెలుస్తాడు. చంద్రబాబు నాయుడు గెలిస్తే ఈ పథకాలన్నీ కూడా ఆగిపోతాయి. జగనన్న గెలిస్తే ఈ పథకాలన్నీ కూడా మరింత రెట్టింపు అవుతాయి. చేసి చూపించినాడు మంచి ఏంది అన్నది, ప్రజల జీవితాలకు మంచి ఎలా చేస్తే జరుగుతుంది అన్నది చేసి చూపించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరో ముఖ్యమైన విషయం, ఈ పథకాలే కాకుండా ఈ 5 ఏళ్లలో తిరుపతి నగరాన్ని మేమెంతగా అభివృద్ధి చేశామో గుర్తుంచుకోండి.
ఈరోజు తిరుపతి దేశంలోనే, రాష్ట్రంలో కాదు దేశంలోనే అత్యంత సుందర నగరంగా గొప్పగా అభివృద్ధి చెందింది అనని దేశంలోనే ఈ నాలుగేళ్లుగా బహుమతులు అందుకుంటూనే ఉన్నాం. 22 మాస్టర్ ప్లాన్ రోడ్లు, అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి రోడ్లు. కొర్లగుంట రోడ్డును ఎవరైనా ఊహించినారా ఆ రకంగా చేయగలమోనని, గంగమ్మగుడి రోడ్డును ఊహించినారా అలా చేయగలమోనని, ఇలా ఎన్ని రకాలైనటువంటి రోడ్లను తయారు చేసుకున్నాం. టీటీడీ చైర్మన్గా నేను మొత్తం కార్మికులకు అందరికీ కూడా జీతాలు పెంచేసిన, టీటీడీ ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించిన ఇక్కడే మునిరత్నం గారు ఉన్నారు, ఆయన కూడా టీటీడీ నాయకులు. ఈ రోజున రిటైర్డ్ ఎంప్లాయీస్తో సహా అందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇస్తున్నాం. ఎప్పుడైనా కళ్ళలో కన్నారా మునిరత్నం గారు మీరు ఇలాంటివి జరుగుతుందనని? 7,500 మందికి ఇంటి పట్టాలు ఇచ్చేసినాం. మళ్ళీ వీళ్లకు రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఇవ్వబోతున్నాం. ప్రతి ఒక్కరికి మేలు చేసేటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు. Thank you.